ఒకరోజు కుందేలులు వర్షాకాలం తర్వాత కొత్త ఇంటిని కట్టుకుంటూ ఉంటాయి. ఇంటిని కట్టే సమయంలో వాళ్ళు చాలా భూమిని తవ్వుతారు. తవ్వే సమయంలో ఒక కుందేలు భార్యకి బంగారు రంగులో ఏదో కనబడుతుంది. అరే అరే, ఇక్కడ చూడు ఏముందో! లోపల నుంచి ఒక అందమైన బంగారు డైమండ్ బయటకి వస్తుంది. హరే హరే, బంగారు వజ్రం ఇలాంటిదైతే నేను కథలో విన్నాను.
అరే అరే భార్యమణి, మనం దీనితో ఏం చేద్దాం?
కుందేలు భార్య ఇలా అంటుంది, నేను విన్నాను ఈ బంగారు వజ్రంని ఏదైనా అడిగితే అది నిజంగానే జరుగుతుంది అని. ఇలా తవ్వడం కన్నా మంచిది ఒకసారి మనం దీన్ని కోరుకుందాం, మనకోసం ఒక బంగారు ఇంటిని తయారు చేసి ఇవ్వమని.
బంగారు పంజరమా? మాకు ఒక బంగారు ఇంటిని కట్టించు, ఇంకా చాలా పెద్దది. అడవిలో అందరికన్నా అందమైన ఇల్లు మాది కావాలి.
కుందేలు అలా అనగానే వాళ్ళ గుహ ఒక్కసారిగా బంగారు రంగు గుహలాగా మారిపోతుంది. ఇద్దరు భార్యాభర్తలు కళ్ళు పెద్దవి చేసుకుని ఇదంతా చూస్తూ ఉంటారు. అరే అరే, ఇది చాలా అందంగా ఉంది. నాకు చిన్నప్పట్నుంచి కోరిక ఉండేది, నా రంగు బంగారు రంగులో ఉండాలి అని. ప్రియమైన వజ్రమా, నువ్వు నా రంగుని బంగారు రంగులో మార్చవా? అలా అనగానే ఆ కుందేలు భార్య బంగారు రంగులో చాలా అందంగా తయారవుతుంది.
అరే వాహ్, నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు.
ధన్యవాదాలు. ఇప్పుడు నువ్వు చెప్పు, నీకేం కావాలి? కుందేలు భార్య భర్తని ఇలా అడుగుతుంది. అప్పుడు కుందేలు
మామూలుగా అయితే అడవిలో మనకి అన్ని పండ్లు దొరుకుతాయి. కానీ నేను స్కూల్లోని పిల్లలు Biscuit తినడం చూశాను. మన అడవిలో ఉన్న అన్ని జంతువులకి ఇంకా పక్షులకి ఆ బిస్కెట్లు తినడానికి దొరకాలని కోరుకుంటున్నా. మన అడవిలోని Biscuit వర్షం కురిస్తే బాగుండు, అప్పుడు అందరూ తింటారు.
కుందేలు అలా అనగానే ఆ బంగారు వజ్రం Biscuit వర్షం కురిపించడం మొదలుపెట్టింది. వర్షం ఎంత వేగంగా పడుతుంది అంటే చాక్లెట్లు, బిస్కెట్లు అడవి మొత్తం పడతాయి. అందరికీ ఆ విషయం అర్థం కాదు, అసలు ఈ Biscuit ఎక్కడి నుంచి వస్తున్నాయి అని. కాని అన్ని జంతువులు అడవిలో మజాగా Biscuit తింటూ ఉంటాయి. కాసేపటి తర్వాత కుందేలు భార్య ఇలా అంటుంది, చాలు చాలు, ఈ వర్షాన్ని ఇంకా ఆపేసే, లేకపోతే అందరికీ విషయం తెలిసిపోతుంది. ఈ వజ్రాన్ని దాచిపెడదాం, ఇంకా ముందు కూడా మనకి పనులున్నాయి కదా. కుందేలు భార్య చెప్పిన మాటలు విని వజ్రానికి చెప్పి వర్షాన్ని ఆపించేస్తుంది. ఇంకా భగవంతుడికి ధన్యవాదాలు చెప్తూ ఆనందంగా జీవితం గడుపుతూ ఉంటారు. ఒక అడవిలో చున్మున్ అనే పక్షి దాని కొడుకు మున్నుతో కలిసి ఉండేది. చున్మున్ గర్భవతి, ఇంకా త్వరలోనే ఒక అందమైన పిట్టకి జన్మనివ్వబోతోంది. చున్మున్ పక్షి రోజూ పొలానికి ధాన్యాలు తినడానికి వెళ్ళేది. ఇంకా ఇంటికి వచ్చి దాని కొడుకుకి కూడా తినిపించేది.
రోజూలానే చున్మున్ పొలానికి వెళ్ళి ధాన్యాలు తినడానికి వెళ్ళేటప్పుడు అది దాని కొడుకుతో ఇలా అంటుంది. నేను త్వరగా వచ్చేస్తాను. మున్ను, నువ్వు జాగ్రత్తగా ఉండు.
సరే అమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు. నా గురించి నువ్వు ఏమీ కంగారు పడవద్దు. నేను నా గురించి, నా ప్రియమైన చిట్టి చెల్లెల గురించి జాగ్రత్తగా చూసుకుంటాను.
ఆ బాబూ, జాగ్రత్తగా ఉండు, సరేనా? అలా అని చున్మున్ పక్షి గింజలు తినడానికి బయలుదేరుతుంది. ఇంకా ఒక పొలానికి వెళ్ళి చాలా ధాన్యాలు తినేస్తుంది. ఇంకా దాని కడుపు నింపుకుంటుంది. దాని కడుపులో ఉన్న చిన్న పక్షి కూడా ఆ ధాన్యాలు తిని దాని కడుపు నింపుకుంటుంది. ఆ తర్వాత చున్మున్ చాలా ధాన్యాలు తన కొడుకు మున్ను కోసం తీసుకుని తన ఇంటి వైపుకు ఎగిరి వెళ్తుంది. కాని ఎగిరి ఎగిరి అలసిపోయిన కారణంగా అది ఒక చెట్టుపైన కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి కూర్చుంటుంది. ఇంకా తన కడుపులో పెరుగుతున్న బిడ్డతో మాట్లాడుతూ ఉంటుంది. హా, నేనైతే చాలా అలసిపోయాను. తల్లి, నువ్వు ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు నువ్వు చాలా అందమైన వస్తువుని చూస్తావు. బయటికి వస్తే నీకు తెలుస్తుంది ప్రపంచం ఎంత అందంగా ఉంటుందో. ఆ పెద్ద చెట్టు నాకు చల్లటి నీడనిస్తుంది కదా. ప్రియమైన నది, పూలు, చెట్లు ప్రియమైనవి. ఇంకా తియ్యతియ్యటి తాజా పండ్లు బయటికి వచ్చిన తర్వాత నీకు ఇవన్నీ బాగా నచ్చుతాయి. కాని అప్పుడే హఠాత్తుగా చున్మున్ పక్షి యొక్క ఆనందానికి దిష్టి తగులుతుంది. హఠాత్తుగా ఒక వేటగాడు అతని చేతిలో గన్ తీసుకుని ఆ పిట్ట దగ్గరికి వస్తాడు. చున్మున్ చాలా భయపడుతుంది. ఇంకా వేటగాడి దగ్గర్నుంచి దాని ప్రాణాలు రక్షించుకోవడానికి ప్రార్థిస్తుంది. నన్ను చంపకు, నన్ను చంపకు, నేను గర్భవతిని, దయచేసి నన్ను చంపకు, ప్లీజ్. ఆ వేటగాడికి ఆ పిట్ట మాటలు విన్న తర్వాత దానిపైన కొంచెం కూడా జాలి కలగదు. అతను ఆ పక్షిపైన గన్ పేలుస్తాడు. పక్షి వేగంగా ఎగరడానికి ప్రయత్నిస్తుంది. కాని అది చాలా వేగంగా ఎగరలేకపోతుంది. అప్పుడే ఒక బుల్లెట్ వెళ్ళి దాని శరీరానికి తాకుతుంది. ఇంకా వేటగాడు కూడా దాని వెనుక పరిగెడుతూ ఉంటాడు. కాని పరిగెడుతూ పరిగెడుతూ హఠాత్తుగా వేటగాడి కాలు వెళ్ళి ఒక పులి తోకకి తాకుతుంది. ఇంకా వేటగాణ్ణి పులి చంపేస్తుంది. ఇంకా చున్మున్ ఎలాగోలా చాలా ఘోరమైన పరిస్థితుల్లో తన కొడుకు దగ్గరికి చేరుకుంటుంది.
ఏమైందమ్మా, నీకు ఏమైంది?
మున్ను వెంటనే పక్కనే ఉన్న పక్షి పిన్నిని పిలుస్తాడు. పిన్ని మందు పెడుతుంది. ఇంకా అప్పుడే చున్మున్, నా బిడ్డను కాపాడు, నేనింకా బ్రతకలేను. పిన్ని ఆ మాటలు వింటుంది. పిన్ని చున్మున్ని కాపాడ్డానికి చాలా ప్రయత్నిస్తుంది. కాని జన్మని మాత్రం ఒక అందమైన చిన్న పక్షికి ఇచ్చి చనిపోతుంది. అది దాని ప్రాణాలు త్యాగం చేస్తుంది. మున్ను ఇంకా తన చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటానని వాళ్ళ అమ్మకి ప్రమాణం చేస్తాడు. పిన్నితో తన చెల్లితో కలిసి ఉంటాడు. పిన్ని కూడా వాళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటుంది. వాళ్ళందరూ వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ చాలా వెలితిగా బాధపడుతూ ఉంటారు. మూడు మాయా బంగారు పావురాలు. హంస దగ్గర చాలా పావురాలు ఉండేవి. ఒకసారి గ్రామంలో చాలా పెద్ద మహమ్మారి పాకుతూ ఉంటుంది. దానివల్ల పశువులు, పక్షులు చనిపోతూ ఉంటాయి. ఏదో బలమైన కారణం వల్ల అన్ని పక్షులు వాటి ప్రాణాలు వదిలేయాల్సి వస్తుంది. హంస ఈ విషయానికి చాలా కంగారు పడుతూ ఉండేది. అది దాని పావురాలను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. కాని ఒక్కొక్కటిగా దాని పావురాలన్నీ కూడా చనిపోతూ ఉంటాయి. ఇలాంటి మహమ్మారి పాకుతోంది మా గ్రామమంతా. నా ప్రియమైన పావురాలన్నీ చనిపోతున్నాయి. కేవలం ఈ మూడు పావురాలు మాత్రమే బ్రతికున్నాయి. నేను ఎలా అయినా ఈ ముగ్గుర్ని కాపాడుకుంటాను. కానీ నేనేం చేయను? నాకు ఏమీ అర్థం కావడం లేదు. అలా ఏడుస్తూ హంస దాని ముగ్గురు పావురాలతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే తలుపు దగ్గర ఒక ముసలావిడ భిక్షం అడగడానికి వస్తుంది. భిక్షం వెయ్యి తల్లీ, నేను ముసలిదాన్ని అమ్మా. రెండు రోజులయ్యింది నేను తిని. భిక్షం వెయ్యి తల్లీ. ఇప్పుడే తెస్తాను. హంస ఏడుస్తూ భోజనం తెచ్చి ఆ ముసలావిడకు పెడుతుంది. ఆ ముసలావిడ కూర్చొని భోజనం చేస్తుంది. తరువాత హంసతో ఇలా అంటుంది. తల్లీ, నీకు చాలా చాలా ధన్యవాదాలు, నాకు భోజనం పెట్టావు. కాని నువ్వు ఎందుకేడుస్తున్నావు తల్లి? చాలా బాధగా కనబడుతున్నావు. ఏంటి విషయం? హంస జరిగిన విషయమంతా ఆ ముసలావిడకు చెప్తుంది. అప్పుడు ఆ ముసలావిడ తన జోలెలో నుండి కొన్ని ధాన్యాలు తీసి హంసకు ఇస్తుంది. ఇదిగో తల్లి, నా దగ్గర ఇంకేమీ మిగిల్లేవు. ఈ మూడు ధాన్యాలే ఉన్నాయి. ఇవి ఒక పెద్ద మహారుషి ఇచ్చారు. ఆయన అన్నారు వీటిని ఏదైనా ఒక పక్షికి తినిపిస్తే అవి బంగార పక్షుల్లాగా మారిపోతాయి అన్నారు. ఇంకా అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు మామూలు పక్షుల్లాగా మారిపోతాయి అని. నాకు బంగారం, వెండి వేటిమీద ఆశ లేదు. చూడు తల్లి, ఇప్పుడు వీటిని బంగారంలా మార్చు. నీకు కావాలి అనుకున్నప్పుడు వీటిని మామూలు పక్షుల్లాగా మార్చొచ్చు. నిజంగానా అమ్మా? అలా జరుగుతుందా? అరే, ఒకసారి చూడు, నేను కూడా ఇంతకు ముందు ఎప్పుడూ చూడ్లేదు. హంస చాలా ఆనందపడుతుంది. ఒక్కొక్క ధాన్యంని తన మూడు పావురాలకు తినిపిస్తుంది. మూడు పావురాలు మాయతో బంగారంలా మారిపోతాయి. అమ్మా, చూడు, మూడు పావురాలు బంగారంలా మారిపోయాయి. ఇప్పుడు నేను నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను. ఇప్పుడు అమ్మా, నువ్వు నాతో ఇంట్లోనే ఉండు. ఇవాల్టి తర్వాత నువ్వు ఎప్పుడూ అనుకో నీకు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరని. నేనున్నానుగా నీ కూతుర్ని. అరే తల్లి, ఏం మాట్లాడుతున్నావ్? నేను నిజమే చెప్తున్నా. నువ్వు నాతో పాటే ఉండు. ఈ మహమ్మారి తగ్గిన తర్వాత పావురాలని మళ్ళీ మామూలుగా చేద్దాం. సరే తల్లి, నువ్వు ఎలా అంటే అలా. ఇప్పుడు ఆ ముసలావిడ హంసతో కలిసి చాలా ఆనందంగా కుటుంబ సభ్యురాల్లానే ఉంటుంది. హంస తన ముగ్గురు పావురాలని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. ఇప్పుడు తనకి భయం లేదు, తన పావురాలు చనిపోతాయి అని. చాలా త్వరగా సిటీలో నుండి డాక్టర్ వచ్చి కొన్ని మందులు ఇచ్చి వెళ్తాడు. ఇంకా మహమ్మారి అంతమైపోతుంది. ఆ తర్వాత ఒకరోజు హంస తన ఆ ముసలావిడతో కూర్చుని తన బంగారు పావురాలని మళ్ళీ బ్రతికిస్తుంది. ఆ మూడు పావురాలు మళ్ళీ బ్రతుకుతాయి. ఇప్పుడు హంస ఆనందానికి అవధులు లేవు. అరే అమ్మా, నువ్వు చాలా మంచిదానివి, ధన్యవాదాలమ్మా.